ఎన్నికల ప్రచారంలో సంగం మండలానికి రావడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఈ గ్రామాల్లో పర్యటిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన వైఫల్యాలను వివరిస్తున్నప్పుడు ప్రజల్లో ఒక స్పందన ఉంది. వాస్తవాలు ఇవన్నీ, అన్ని విధాలా మోసపోయాం మేము, మమ్మల్ని మోసం చేసి 5 సంవత్సరాలు కాలం గడిపారు, ఏ రకమైన న్యాయం మాకు జరగలేదనే మాట ఇవాళ ప్రజల్లోంచి పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 ప్రణాళికను కూడా వివరించడం జరుగుతుంది. ఆ సూపర్ 6 ప్రణాళిక కూడా చాలా బాగుంది, ఈ సూపర్ 6 వల్ల మాకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి ప్రజలు విశ్వసించడం జరుగుతుంది. మొత్తం మీద ఇక 18 రోజుల సమయం ఉంది ఎన్నికలకి. ఈ 18 రోజుల మా ప్రచారం ఒకవైపు అధికార పార్టీ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, నరేంద్ర మోడీ గారి సహకారం, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఏ విధమైన పరిపాలన అందిస్తాము, సంక్షేమం అభివృద్ధిని ఏ విధంగా జోడెడ్లలాగా పరిగెట్టిస్తామనేది ఇవాళ ప్రజలకి వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. ప్రజలకి ఆ నమ్మకం ఉంది, మా పట్ల విశ్వాసం ఉంది. గతంలో నేను 5 సంవత్సరాలు ఇక్కడ ఆత్మకూరులో శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉండి ఎంత మేలు కలిగిందో వాళ్ళకి ఒకసారి వివరించినప్పుడు వాళ్ళల్లో అవి గుర్తు చేసుకుని మరి అభివృద్ధి అంటే అది కదా అనేటువంటి మాట చెప్పే పరిస్థితి. అందుకనే నేను ఇవాళ మీడియా ద్వారా తెలియజేసేది, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా 2 ఓట్లు, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉన్నాయి. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుంటుంది. సైకిల్ గుర్తుకు ఓటేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంటు అభ్యర్థిగా, అలాగే శాసనసభ అభ్యర్థిగా ఉన్న మమ్మల్ని ఇద్దరిని గెలిపించి మీకు సేవ చేసేటువంటి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పి కోరుతూ ఉన్నాం. దానికి ప్రతిస్పందనగా ప్రజల దగ్గర నుంచి మంచి సంతోషకరమైనటువంటి ముఖాలతో వాళ్ళు మాకు ఆప్యాయంగా మీకు మేము సహాయంగా ఉంటాం, మేము సహకరిస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ 3 నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి కూటమి అభ్యర్థుల యొక్క విజయం సాధించడం జరుగుతుంది. భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, వీరందరికీ అనుసంధానంగా పవన్ కళ్యాణ్ గారి సహచర్యంలో చెప్పిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం మేమందరం కూడా చేస్తామన్న హామీ ఇస్తూ ప్రజల మన్నల్ని చూరగొనబోతున్నామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.